చెప్పండి, దేవునికి విరోధమైన క్రియలు చేయకుండా ఉండటానికి పరిశుద్ధాత్ముడే. మనము ఇంత క్షేమకరంగా ఉండటానికి పరిశుద్ధాత్ముడే. బోధలు వింటడానికి కారణం పరిశుద్ధాత్ముడే. హల్లెలూయా. అర్థం కావట్లేదు చూసారా? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పండి మన పాపాల కొరకు చనిపోయి, చెప్పండి అమ్మా, సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచి దేని బిడ్డల 40 రోజులు యేసు ప్రభు తన శిష్యుని బలపరిచి మరలా పరలోక రాజ్యానికి వెళ్ళటం వల్ల ప్రయోజనం ఉంది. ఏంటంటే ఆయన వెళ్ళి సత్యస్వరూపుడైన ఆత్మను, అనగా ఎల్లప్పుడూ మనతో ఉండే పరిశుద్ధాత్మను ఆయన మనకు అనుగ్రహించాడు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు వెళ్ళినందుకే ఆత్మదేవుడు వచ్చాడు. ఆత్మదేవుడు లేకపోతే ఈరోజు ఏం లేదు. మీకు తెలుసా, అపొస్తలులైన వారు అంత గొప్ప సేవ చేయటానికి అమ్మా వెనకాల ఉండి ఎవరు నడిపించారు? ఎవరు నడిపించలేదు. పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలోకి వచ్చాక వారికి శక్తి వచ్చింది. వారు సర్వలోకానికి వెళ్ళారు, నిజమైన సువార్తను ప్రకటించారు. దేవునికి మహిమ కలుగును గాక. సాక్షులుగా బ్రతికారు. పరిశుద్ధాత్ముడు ఉంటేనే మన సాక్ష్యం ఫలిస్తుంది, మన బ్రతుకు ఫలిస్తుంది, మన కుటుంబం ఫలిస్తుంది, మన సేవ ఫలిస్తుంది, అమ్మా సమస్తము ఫలిస్తుంది. అందుకని ఈ సత్యాన్ని గుర్తెరగమని చెప్పండి. ఇందులో మీరు రాసుకోవాల్సింది ఏమని రాసుకుంటారు? యేసుక్రీస్తు ప్రభు వారు పరలోక రాజ్యంకి వెళ్ళటం వల్ల ప్రయోజనం ఉందా లేదంటే చాలా ప్రయోజనం ఉంది. చెప్పండి, ఆయన వెళ్ళి ఎవరిని పంపారు? ఆత్మదేవుని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆదరణకర్త అయిన ఆత్మను పంపించాడు. అందుకంట నేను వెళ్ళటం వల్ల మీకు ప్రయోజనం ఉంది. చెప్పండి ఒకసారి, నేను వెళ్ళటం వల్ల యేసు ప్రభు వారు చెప్పారు. అలాగే రాసుకోండి, నేను వెళ్ళటం వల్ల మీకు ప్రయోజనం ఉంది. ఎలా రాసుకుంటారు? నేను వెళ్ళటం వల్ల మీకు ప్రయోజనం ఉంది. ఎక్కడికి వెళ్ళటం? పరలోక రాజ్యానికి వెళ్ళటం వల్ల. 5 ప్రయోజనాలు చెప్పాను. ఇంకా కొంచెం లోతులోకి వెళ్ళొచ్చు కానీ సమయం మనకు తక్కువ కనుక 5 ప్రయోజనాలు. ఓకే, ఉపదేశం ఉండటం వల్ల ప్రయోజనము, దైవభక్తి చేయటం వల్ల ప్రయోజనము, యథార్థమైన మాటలు పలుకుటం వల్ల ప్రయోజనము, తర్వాత క్రీస్తు మన కొరకు మరణించుట ప్రయోజనము, తర్వాత ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళటం వల్ల మనకు ప్రయోజనం. ఓకేనా? దేవుడి మాటలు మనందరి నికుల్లో దీవించునుగాక. దేవుడు మీ అందరిని ఆశీర్వదించునుగాక.